మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని చేతులెత్తి అర్థిస్తా ఉన్నా. మేము మీకోసమే వచ్చినాం, ఈ ఊరిని బాగు చేసుకోవడానికి వచ్చినాం, ఈ ఊరిని కాపాడుకోవడానికి వచ్చినాం. అన్ని పార్టీలు కలిపి ఈ రోజు ఈ ఊరిని అభివృద్ధి చేసుకుని పేదలను ఆదుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నాం. నా గుర్తు కోసం మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు సైకిల్ గుర్తుకు ఓటేయడం అలవాటై ఉంటుంది. నాకు ఓటేయాలనుకున్నప్పుడు నేను భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నాను కాబట్టి మూడు పార్టీల వైపు నుంచి ఈ గుర్తు మాత్రమే ఉంటుంది. కమలం పువ్వు గుర్తు మీద మీరు ఓటేయాలి. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి కూడా రెండు ఓట్లు ఉంటాయి, రెండు మిషన్లు ఉంటాయి. ఎక్కడా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక మిషన్లోకి వెళ్తే కమలం గుర్తు, పువ్వు గుర్తు ఉంటుంది, సైకిల్ గుర్తు ఉండదు. ఇంకో మిషన్లోకి వెళ్తే ఎంపీ కోసం సైకిల్ గుర్తు ఉంటుంది, అక్కడ పువ్వు గుర్తు ఉండదు. ఎవ్వరూ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఎక్కడ పువ్వు గుర్తు కనపడితే దాని మీద నొక్కేయండి, ఎక్కడ సైకిల్ గుర్తు కనపడితే దాన్ని నొక్కేయండి. సాయిప్రసాద్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఓటుకు 5,000 ఇచ్చి కొంటాను, ఎక్కడ కూడా పెద్ద డబ్బులు పెట్టి గెలిచిపోతాను అని అందరికీ చెప్తా ఉన్నాడు. ఆయన 5,000 కాదు, ఆయన వచ్చి 5,000 ఇస్తానంటే మీరంతా 10,000 తీసుకోండి. అవన్నీ కూడా మీ డబ్బులే, మీ దగ్గర కొట్టేసిన డబ్బులు, మీకోసం ప్రభుత్వం పంపించిన డబ్బులు. డిమాండ్ చేయండి, ఓటుకు 10,000 ఇమ్మని చెప్పండి, దబాయించి లాక్కోండి, మీ డబ్బు మీకే చెందాలి. అక్కడ డబ్బులు తీసుకోండి, ఇక్కడ ఓటు వేయండి. ఎవరు భయపడద్దు. నేను 20 రోజుల్లో, 20 రోజులు కూడా కాదు, ఇప్పుడు 15 రోజులే వచ్చింది. 15 రోజుల్లో నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నా. ఎమ్మెల్యే అయిన వెంటనే మీ ఇక్కడైతే నిలబడి మాట్లాడుతున్నానో ఇక్కడికే మళ్ళీ వచ్చి మీ పనులన్నీ చేసి పెడతా, ఆ గుంతలన్నీ పూడుస్తా, కాలువలన్నీ వేస్తా, ఇంటింటికి కూడా కొళాయి ఇప్పిస్తా. నేను అక్కడ మురుగు కాలువ చూస్తా ఉన్నాను. అమ్మా, అయ్యా, మీడియా వాళ్ళందరూ ఒక్కసారి చూడండి, అది క్లీన్ చేసి ఎంతకాలం అయి ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా మురుగు నిండిపోయి రోడ్ల మీదకి వస్తే ప్రజల ఆరోగ్యం పరిస్థితి ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ కాలనీలో వాళ్ళు ఎలా బతుకుతారో ఒక్కసారి ఆలోచన చేయండి. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతాను, మళ్ళీ ఎమ్మెల్యే ఇక్కడ తిరుగుతాడు, ఎమ్మెల్యే ఇక్కడికే వచ్చి నాకు ఓటేయండి, ఓటేయండి అంటాడు. ఆయన తీసుకెళ్ళి దాంట్లో ముంచి లేపండి అంతే. ఒక్కసారి దాంట్లో ముంచి లేపండి, ఒక్కసారి పేదోడి కష్టమంతా తెలుస్తుంది ఆ మనిషికి. ముక్కు మూసుకొని చక్కగా ఇన్ని పాపాలు చేశానురా అనుకుంటాడు. ఎవడన్నా గంగలో మునగాలనుకుంటాడు. మీరు మాత్రం ఎమ్మెల్యేని మురుగు కాలువలో ముంచి ఒక్కసారి లేపండి. మీ